శారదే పాహిమాం శంకర రక్షమాం. ఆ శారదా అమ్మవారిని మహాకవి కాళిదాసు చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేక మాతః అని స్తుతించారు. ఆ పరాశక్తి విభిన్న రూపాలతో ఎవరెవరు ఏ విధంగా ఆరాధిస్తారో ఆ రూపాలలో ఆ అమ్మవారు దర్శనమిస్తుంది. సాధారణంగా శారదా అమ్మవారి చేతులలో మనం వీణ, అక్షమాల, పుస్తకం, చిన్ముద్ర కనబడుతూ ఉంటాయి. కానీ కొన్ని పీఠాలలో చిలుక, అమృతపాత్రతో కూడా ఆ అమ్మవారు దర్శనమిస్తుంది. అక్షమాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అమ్మవారు తెల్లని అక్షమాల చేతిలో పట్టుకుని నిరంతరం తిప్పుతూ ఉంటుంది. ఆ నుండి క్ష వరకు ఉండే అక్షరాలు. అక్ష అంటే నశించని అని అర్థం. అక్షమాల అంటే నశించని జ్ఞానాన్ని, శాశ్వతమైన విద్యను సూచించే మాల. విద్య, వేదాలు, మంత్రశాస్త్రాలు అని కూడా అక్షరాల రూపంలోనే ఉన్నాయని సూచిస్తోంది. దీనిని జ్ఞానమాల అని కూడా అంటారు. అక్షరమాల తిప్పడంలోని మూడు అంతరార్థాలు ఇక్కడ మనకి తెలియజేస్తున్నాయి. మొదటిది, జ్ఞానం నిత్యం పునరావృతమై పెరుగుతూ ఉంటుందని సూచిస్తోంది. అంటే మనం మానవ జన్మగా పుట్టినందుకు వేరే జీవులతో పోలిస్తే మనం నిరంతరం శ్రద్ధతో సాధన చేస్తూనే ఉండమని, ఏ కార్యం తలెట్టినా అప్పుడే ఆ ధ్యానం మంత్రశక్తిని పెంచుకొని తద్వారా మనం జ్ఞానం పొందుతామని ఇక్కడ చెబుతోంది. రెండో విషయం, ధ్యానం మంత్రజపం చేయడం ద్వారా ఆత్మను ప్రశాంతం చేసుకుంటామని, తద్వారా దైవంతో అనుసంధానం అవుతామని ఇక్కడ చెబుతోంది. మూడో విషయం, ఆ తిప్పడంలోని అంతరార్థం జీ మన జీవితకాలం తాత్కాలికమని, కానీ జ్ఞానం శాశ్వతమని ఇక్కడ చెబుతోంది. అంటే మన జీవించినంతకాలం మంచి ఆలోచనలతో, మంచి మాధుర్యం కలిగిన మాటలతో, మంచి సంస్కారంతో మన జ్ఞానాన్ని మనం పొందుతూ ఇతరులకు సహాయపడుతూ ఉండి అప్పుడే ఆ నేర్చుకున్న విద్య సార్థకం అవుతుందని ఇక్కడ ఇచ్చే దివ్య సందేశం.
जय जय शङ्कर हर हर शङ्कर जय जय शङ्कर हर हर शङ्कर जय जय शङ्कर हर हर शङ्कर जय जय शङ्कर हर हर शङ्कर।